హలో ఆల్, మీకు ఇవాళ ఒక మంచి సీన్ చూపిస్తాను చూడండి. మా గార్డెన్లో పక్షులు గూడు కట్టి పిల్లలు పెట్టాయి చూడండి. ఇదిగో గూడు ఎంత బ్యూటిఫుల్గా నీట్గా రెడీ చేసిందో. గూడు లోపల చిన్న ఎగ్స్ కూడా ఉన్నాయి. అయితే మేము పక్షులు వచ్చి వెళ్తూ ఉన్నాయని చెప్పేసి ధాన్యాలు కూడా పెట్టాము. కొన్ని డేస్ తర్వాత మాకు పక్షులు సౌండ్స్ వస్తున్నాయని చెప్పి చూస్తే గూడు లోపల చిన్న చిన్న పిల్లలు పుట్టున్నాయి. ఇంకా కళ్ళు కూడా సరిగా తెరుచుకోలేదు. చిన్న చిన్నగా చాలా అందంగా ఉన్నాయి కదండి. ఈ పక్షుల పేరేంటో తెలిస్తే కామెంట్లో చెప్పండి. పిల్లలకి ఆహారం పెట్టడానికి అమ్మ పక్షి వచ్చి వెళ్తూ ఉంది. చిన్న చిన్న పురుగులు ఆహారం తీసుకొచ్చి అట్లా నోటికి అందిస్తూ ఉందన్నమాట. చాలా ప్రేమగా పెట్టి వెళ్తూ ఉంది. నేను వీడియో తీస్తున్నందుకు తల్లి పక్షి భయపడుతూ ఉంది. సో ఇంకా ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe to our channel. Bye.